అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ఇరవై నాలుగవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. తాగు అంది. అందుకే పాపం కదా అని కొంచెం కొంచెమే తాగా. దానికి మా ఇల్లు మర్చిపోయా. ఆ మా ఇల్లు నాకు కావాలి అని అంటూ సాగర్ని కొడుతుంది. సాగర్ వామ్మో ఇప్పుడు దీని ఇల్లు నేనెక్కడ వెతుక్కొని రాను అని ఆలోచిస్తూ ఉండగా ఆమె పరిగెడుతూ వెళ్ళి సాగర్ కార్లో కూర్చుంటుంది. సాగర్ కూడా కార్ దగ్గరికి వచ్చి మేడం కనీసం నీ పేరైనా చెప్పండి, నేను ఎలాగైనా కనుక్కుంటాను. ఆమె వద్దు, నేనే కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తా. సాగర్ అమ్మో నువ్వు కార్ డ్రైవ్ చేస్తావా, వద్దు అని అంటుంటే ఆమె సాగర్ నోటికి చెయ్యి అడ్డు పెట్టి ఇష్ నేనే చేస్తా అని చెప్పి కీస్ లేకుండానే స్టార్ట్ చేసి స్టీరింగ్ లేని కార్ని నడుపుతూ రుయ్ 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 అని నడుపుతుంది. సాగర్ అమ్మయ్య బతికించింది అని అనుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. ఆమె అయ్యో నా కార్ స్టార్ట్ అవ్వటం లేదు, పాడైపోయింది, నువ్వు వెళ్ళి బాగు చేయి అని అంటూ సాగర్ని కిందకి నెడుతూ ఉంటుంది. సాగర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడు అంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. ఆమె హే స్టార్ట్ అయ్యింది అని అంటూ చప్పట్లు కొడుతుంది. సాగర్కి ఆమె అడ్రస్ తెలీదు కనుక ఆమెను ఈ పరిస్థితిలో వదిలి వెళ్ళటం ఇష్టం లేక తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్తాడు. సాగర్ ఇంటి ముందు కారు దిగగానే ఆమె మా ఇల్లు వచ్చేసింది అని ఎగురుతూ ఉంటుంది. సాగర్ ఆమె అల్లరిని చూస్తూ నవ్వుకుంటూ పద లోపలికి వెళ్దాం అని అంటాడు. ఆమె ఇది మా ఇల్లు, నువ్వు మా మీ ఇంటికి పో అని లోపలికి వెళ్ళిపోతుంది. సాగర్ పుణ్యానికి పోతే పాపం ఎదురైందంట, అలా ఉంది నా పని, పోనీలే పాపం అని తీసుకొని వస్తే నన్నే బయటికి పొమ్మంటుంది అని అనుకుంటూ అక్కడే ఉండిపోతాడు. రెండు నిమిషాల తర్వాత ఆమె బయటకు వచ్చి ఈ టైంలో ఎలా వెళ్తావు, వద్దులే దా ఈ రాత్రికి మా ఇంట్లోనే ఉండి రేపు వెళ్ళిపో అని అంటూ సాగర్ చేపట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది. ప్రకాష్ వర్మ సర్వెంట్ అందరూ పడుకొని ఉండటంతో సాగర్ నెమ్మదిగా తనని గెస్ట్ రూమ్కి తీసుకొని వెళ్తాడు. సాగర్ ఇక్కడ పడుకో బుద్ధిగా, నేను వెళ్తున్నా. ఆమె బెడ్ మీదకి ఎక్కి కళ్ళు మూసుకొని ఉండటంతో సాగర్ డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చి ఫ్రిడ్జ్లో నుండి వాటర్ తీసుకొని తాగుతూ ఉండగా ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి వెనుక నుండి హగ్ చేసుకుంటుంది. సాగర్ ఆమెను విడిపించుకొని వెనక్కి తిరిగి ఏంటి పడుకోలేదా నువ్వు? ఆమె అక్కడ ఆ బల్లి ఉంది అని అంటుంది రూమ్ వైపు వేలు చూపిస్తూ. సాగర్ ఏంటి ఇక్కడ బల్లులు ఎందుకు ఉంటాయి, బహుశా ఎవరూ లేరని సరిగ్గా క్లీన్ చేయలేదేమో అని అంటూ రూమ్లోకి వెళ్తాడు. సాగర్ ఎక్కడ ఉంది? ఆమె అదుగో అక్కడ అని అంటూ బెడ్ వైపు చూపిస్తుంది. సాగర్ బెడ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటే ఆమె వచ్చి వెనుక నుండి ఉప్పు ఎక్కుతుంది. ఆమె వచ్చిన ఫోర్స్కి సాగర్ బ్యాలెన్స్ చేసుకోలేక బెడ్ మీద పడతాడు ఆమెతో సహా. సాగర్ ఆమెను విడిపించుకొని లేవబోతుంటే ఆమె వద్దు ఇలానే పడుకుంటా బాగుంది అని అంటుంది సాగర్ని గట్టిగా పట్టుకుంటూ.
సాగర్ ఆ నువ్వు తాగి ఉన్నావు కాబట్టి నీకు బానే ఉంటుంది. కానీ నేను స్పృహలో ఉన్నాను కదా, నాకు బాగోదులే అని ఆమెను పక్కకు తోసి లెగుస్తాడు. ఆమె ఆ అని ఏడుస్తూ బాల్కనీలోకి వెళ్ళి నుంచొని ఉంటుంది. సాగర్ బాబోయ్ ఈ రాత్రి నాకు జాగారం తప్పేలా లేదు అని అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి ప్లీజ్ పడుకో అని అడుగుతాడు. ఆమె మరి నువ్వు నన్ను చూసావు కదా, నీకు పనిష్మెంట్ ఇచ్చే నేను పడుకుంటా. సాగర్ తల కొట్టుకుంటూ సరే చెప్పు ఏం పని చేయాలి? ఆమె కాసేపు ఆలోచించి ఆ చుక్కలన్నీ లెక్క పెట్టాలి అని అంటుంది. సాగర్ ఏంటి? ఆమె అవన్నీ లెక్క పెట్టి చెప్పు, అప్పుడు పడుకుంటా. సాగర్ భగవంతుడా అని అనుకుంటూ అక్కడే కూర్చొని వన్ టూ పదకొండు చ తప్పు వచ్చింది అని మళ్ళీ మొదటి నుంచి లెక్క పెడుతూ కూర్చుంటే ఆమె అక్కడే ఉన్న సోఫాలో హాయిగా పడుకుంటుంది. సాగర్ చుక్కలు లెక్క పెడుతూ ఎప్పటికో అక్కడే నిద్రపోతాడు. మార్నింగ్ ఆమె లేచి చుట్టూ చూస్తూ భయంతో సోఫా దిగి పరిగెడుతుంది. కానీ కింద పడుకున్న సాగర్ ఆమె కాలు తగిలి సాగర్ మీద పడిపోతుంది. ఆమె మీద పడటంతో సాగర్ నిద్ర లేచి ఆమెను అలాగే పట్టుకొని నా వల్ల కాదండి ఈ చుక్కలు లెక్క పెట్టడం అని అంటాడు. ఆమె సాగర్ని వింతగా చూస్తూ చుక్కలా? మిమ్మల్ని ఎవరు లెక్క పెట్టమన్నారు? సాగర్ మీరే కదా రాత్రి నాకు చుక్కలు లెక్క పెట్టమని పనిష్ ఇచ్చారు. ఆమె నేనా? సాగర్ అవును మీరే. అంటే మీకు గుర్తు లేదా ఏమి? ఆమె లేచి కూర్చొని ఏం గుర్తుండాలి? అసలు ఈ ఇల్లు ఎవరిది, మీరెవరు అని అంటూ అరుస్తుంది. సాగర్ ఇది మా ఇల్లు, నేనే మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చా. ఆమె కళ్ళు నోరు పెద్దవి చేస్తూ అమ్మ దొంగ సచ్చినోడా, అంటే రాత్రి నన్ను కిడ్నాప్ చేసి తీసుకువచ్చారన్నమాట. ఎంత ధైర్యం నీకు, ఏం చేసావు నన్ను చెప్పు అని అంటూ సాగర్ని మాట్లాడనివ్వకుండా కొడుతూ ఉంటుంది. సాగర్ ఆమె రెండు చేతులు పట్టుకొని ఓయ్ స్టాప్ it, నేను నిన్ను కిడ్నాప్ చేయలేదు, అలాగే నిన్నేమీ చేయలేదు. నువ్వు తాగి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే నిన్ను ఎవరో బలవంతంగా లాక్కొని పోతున్నారు. వాళ్ళ నుండి నేను నిన్ను కాపాడాను. నువ్వు నీ అడ్రస్ కాదు కదా, కనీసం నీ పేరు కూడా చెప్పే పరిస్థితిలో లేవు. అందుకే ఒంటరిగా వదిలేయలేక నిన్ను ఇంటికి తీసుకొని వస్తే నువ్వు రాత్రంతా నాతో చుక్కలు లెక్క పెట్టించావు అని అంటాడు. ఆమె రాత్రి తాను డ్రింక్ చేసిన విషయం తప్ప ఇంకేమీ గుర్తుకు రాలేదు. దాంతో సారీ అండి. సాగర్ పర్లేదులేండి, అయినా ఆడపిల్ల అయ్యుండి డ్రింక్ చేశారు, పైగా రోడ్డు మీద తిరుగుతున్నారు ఆ టైంలో ఆ పరిస్థితిలో. ఆమె కోపంగా హలో సార్, ఏంటి తాగటం కేవలం మీ హక్కు అన్నట్టు మాట్లాడుతున్నారు? అయినా మీకేనా బాధ కోపం, మాకంటూ ఫీలింగ్స్ ఉండవా? మేము మాత్రం మనుషులం కాదా? ఏదో వాడి మీద కోపంతో కాస్త తాగా, తాగిన తర్వాత దాన్ని కొట్టాలి అనిపించే బయటికి వచ్చాను. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు. ఏం చేయమంటారు నన్ను అని సాగర్ మీద అరుస్తుంది. సాగర్ అవునా, ఎవరి మీద మీ కోపం, ఎవరిని కొట్టాలనిపించింది? ఆమె ఆ సూర్య మీద కోపం, శశి మీద ద్వేషం. సాగర్ సూర్య శశినా, వాళ్ళెవరు? ఆమె సూర్యని లవ్ చేశాను, సూర్య శశిని లవ్ చేస్తున్నాడు. సాగర్: మరి శశి ఎవరిని లవ్ చేస్తుంది? ఆమె చిరాగ్గా. శశి ఏంటి? శశి తను కూడా ఆ సూర్యనే లవ్ చేస్తుంది. అయినా సూర్య లవ్ చేస్తాను అంటే కాదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎందుకంటే వాడు అంత మంచివాడు, తెలివి కలవాడు, బావుంటాడు. అలాంటి వాడిని ఎవరు కాదంటారు? సాగర్: అంటే నీ దృష్టిలో ప్రేమించటానికి మంచితనం, తెలివి, అందం ఉంటే చాలా? ఆమె: అంతే కదా, ఇంకేం కావాలి? సాగర్: ప్రేమ, ప్రేమ కావాలి. అది కూడా ఎలాంటిదంటే జీవితంలో మనల్ని ముందుకు నడిపించేలా ఉండాలి. అమ్మ ప్రేమ స్వచ్ఛమైనది. నాన్న ప్రేమ బాధ్యతాయుతమైనది. ఫ్రెండ్స్ ప్రేమ అల్లరితనంతో సరదాగా ఉండేది. అలాగే నువ్వు ఇష్టపడుతున్న వాడి ప్రేమ నిన్ను నీకై కొత్తగా చూపించేలా ఉండాలి. మనం మనతోనే ఉన్నట్లు కనిపించాలి. నీకు సంతోషం వస్తే సూర్య నీతో కలిసి నవ్వుతాడు కానీ ఆ సంతోషానికి కారణం అవ్వడు. నీకు బాధ కలిగితే సానుభూతి చూపిస్తాడు కానీ ఆసరాగా తన భుజం ఇవ్వలేడు ఎప్పటికీ. అలాంటి ప్రేమ నీకు అవసరమా? అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని అరచెయ్యి చూపిస్తూ నీ చేతిలోని గీతలు వేరువేరుగా ఉన్నా అవి ముడిపడింది ఈ చేతిలోనే. అలాగే సూర్య అంటే ప్రేమ, శశి అంటే ద్వేషం అంటూ వేరుగా చూస్తున్న ఆలోచనలు ముడిపడింది మాత్రం మీ మనసుతోనే. మీ మనసు చేతుల్లోకి వెళ్ళి మీ తెలివి పెట్టి ఆలోచించండి. మీ ప్రేమ, ద్వేషం, కోపం కరెక్ట్ కాదు అనేది తెలుస్తుంది. అప్పుడే సాగర్కి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడి వస్తాడు. ఆమె: నేను ఇంటికి వెళ్ళిపోతాను. సాగర్: ముందు మీరు ఫ్రెష్ అయి రండి. నాకు కూడా బయట పని ఉంది, రెడీ అయి వస్తా అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. సాగర్ రెడీ అయ్యి వచ్చి ఇద్దరు టిఫిన్ చేసి బయలుదేరతారు. సాగర్ కార్ డ్రైవ్ చేస్తూ ఇంతకీ మీరు పేరు చెప్పలేదు నాకు. ఆమె: మీరు అడగలేదు కదా. సాగర్: ఓకే, ఇప్పుడు అడుగుతున్నాను కదా, చెప్పండి. ఆమె: వర్ష. సాగర్: ఓ నైస్ నేమ్. నా పేరు సాగర్, సాగర్ చక్రవర్తి. ఆమె: జేమ్స్ బాండ్ స్టైల్లో చెప్పారుగా అని నవ్వుతుంది. వర్ష మాటకి సాగర్కి కిరణ్ చేసే అల్లరి గుర్తుకు వచ్చే మనసులో బాధగా అనిపిస్తుంది. వర్షాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి సాగర్ వెళ్ళిపోతాడు. సాగర్కి ఏ ఏసీపీ వెంకట్ నుంచి ఫోన్ రావటంతో అతన్ని కలిసేందుకు వెళ్తాడు. వెంకట్: గుడ్ మార్నింగ్ సాగర్, రండి కూర్చోండి. సాగర్: గుడ్ మార్నింగ్ సార్, విషయం ఏంటి సార్ పిలిపించారు? వెంకట్: ఆకాష్ గురించి చెప్పి నువ్వు ఆయన మేనల్లుడివి, పైగా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్వి అని నాకు తెలుసు. అలాగే ఈ కేసుకి మూలం మీ నాన్న దేవేంద్ర అయినా ఇదంతా చేశారు, మీకు తెలుసా? ఇప్పటి వరకు గుండెల్లో దాచుకున్న బాధంతా సాగర్కి కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉంటే తెలుసు నాకు, అంతా తెలుసు. Venkat: please control yourself Sagar. అంతా తెలిసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? సాగర్: ఉండక ఏం చేయను సార్? ఆకాష్ స్రవంతిని దేవేంద్ర ఎక్కడో దాచాడు. అది ఎక్కడ అన్నది నాకు తెలీదు. నేను ఎదురు తిరిగితే వాళ్ళని కూడా చంపేస్తాడు. ఇప్పటికే మామయ్యను అత్తయ్యని పోగొట్టుకున్నాను. ఇప్పుడు వాడిని కూడా పోగొట్టుకోను. ఇంకా కిరణ్ ఏమైపోయిందో తెలీదు. తన కోసం మనుషుల్ని పెట్టి వెతికిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళని కాపాడుకోవటం కోసం అయినా నేను దేవేంద్ర దగ్గర ఉండాలి. ఎలాగైనా నా వాళ్ళను నేను కాపాడుకొని తీరతాను. గౌతమ్, సూర్యలు సాగర్ మాటలు వింటూ పక్క రూంలో ఉంటారు. సాగర్ బాధలోనే అతని నిజాయితీ గుర్తించిన వెంకట్ వాళ్ళని బయటకి పిలుస్తాడు. సూర్య బయటకి వస్తూనే వాళ్ళంటే అంత ప్రేమ ఉంటే పాతికేళ్లు పెంచిన ఆ కుటుంబాన్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయావు? సాగర్ నేను వదిలి వెళ్ళిపోయానని ఎవరన్నారు? నా ప్రాణం పోయినా నేను ఆ కుటుంబాన్ని వదలను. నేను ఎప్పటికీ మా ఇంటి బిడ్డనే. వెంకట్ నువ్వు చెప్పింది ఏంటో మాకు అర్థం కావట్లేదు. దేవేంద్ర గురించి అంతా తెలిసి కూడా నువ్వు ఆయన. సాగర్ మీ డౌట్ నాకు అర్థమైంది సార్. నేను ఆయనతో వెళ్ళిపోవటం గురించే కదా? అది నేను ఆకాష్ కలిసి చేసిన ప్లాన్ చేసింది. ఆయన మా నాన్న అని మాకు ఆయన గురించి ఎంక్వైరీ చేస్తుంటే తెలిసింది. ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలి అని నేను ఆలోచిస్తూ ఉంటే లక్కీగా ఆయనే నన్ను పిలిచి తనతో ఉండమని అడిగాడు. అందుకే వెంటనే ఒప్పుకున్నా. ముందు మామయ్య దీని గురించి బాధపడినా తర్వాత ఆకాష్ సర్ది చెప్పటంతో కుదుటపడ్డారు. సూర్య మరి రాఘవరావు గారు, సీతమ్మ గారు చనిపోయినట్లు కూడా ఊళ్ళో వాళ్ళకి తెలీదు. వాళ్ళ బాడీస్ ఏమయ్యాయి మీకు తెలుసా సాగర్? బాధపడుతూ రౌడీలు మావయ్యని అత్తయ్యని చంపేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు. దేవేంద్ర ఫోన్లో భాషతో మాట్లాడిందంతా విని నేను బయటికి బయలుదేరాను. ఆకాష్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదు. నేను వెళ్ళేటప్పటికి అక్కడ ఎవరూ లేరు. మామయ్య అత్తయ్య అలా నిర్జీవంగా పడి ఉన్నారు. చూసి అక్కడే సగం చచ్చిపోయాను సార్ అని బాధను దిగమింగుకొని కాస్త ఆగి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు. ఆకాష్ కిరణ్లకు వాళ్ళ తల్లిదండ్రులను చివరి చూపు కూడా.